MANA DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. దర్శి ప్రాంత ప్రజలందరికీ ఒక వరప్రసాదం లాంటిది ఎన్టీఆర్ పల్లెవనం పబ్లిక్ పార్క్. అలాగే ఎర్ర చెరువు కట్ట సుందరీకరణ, ఓపెన్ జిమ్ ఏర్పాటు దర్శి ప్రజలకు అదృష్టమైన విషయం. ఎన్టీఆర్ పల్లెవనం పబ్లిక్ పార్కును, ఓపెన్ జిమ్ ఐటమ్స్ను ఏర్పాటు చేసిన ఘన చరిత్ర దర్శి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్యులు సిద్ధారాఘవరావుకే దక్కింది. బుధవారం రాత్రి మంత్రివర్యులు వీటిని ప్రారంభించి ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా ఎర్ర చెరువు కట్ట మీద జరిగిన సభలో అటవీశాఖ కార్పొరేషన్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే దివి శివరాం ప్రసంగిస్తూ సిద్ధారాఘవరావుపై ప్రశంసల జల్లు కురిపించారు. అలాగే శ్రీమతి సిద్ధ లక్ష్మీ పద్మావతి కూడా ప్రసంగించారు. దివి శివరాం మాట్లాడుతూ,
ఎమ్మెల్యేగా ఎవరు పెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు కొంతమంది దర్శి వాళ్ళు వచ్చారు. నేను ఆ రోజు ఆయనకు ఒక మాట చెప్పాను, వాళ్ళకి మీకు ఒక బంగారు మనిషి తీసుకొచ్చి మీకు అప్పచెప్తున్నామయ్యా, ఒక బంగారు మనిషి, మంచి హృదయం గల మనిషి, పది మందికి సహాయపడే మనిషి, అన్నిటికన్నా ముఖ్యంగా సహాయపడగలిగే శక్తి ఉన్న మనిషి, ఆయన్ని మీ దర్శి నియోజకవర్గానికి అప్పచెప్తున్నాము, జాగ్రత్తగా చూసుకోండి, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అని ఆ రోజు చెప్తే, తర్వాత ఈ ఐదేళ్ల తర్వాత ఇవాళ నాకు ఆ విషయం చాలా ప్రస్ఫుటంగా గుర్తుకొస్తా ఉంది. దర్శి నియోజకవర్గం మా మిగతా పదకొండు నియోజకవర్గాలకి అసూయ పడే విధంగా ఆయన డెవలప్ చేశారు. నేను ఇవాళ ఇక్కడి నుంచి చూస్తా ఉంటే నాకు మనసు ఎంత ఆహ్లాదంగా ఉందంటే, ఇక్కడి నుంచి చూసే ముందేమో పార్కు, ఆ తర్వాత చెరువు, ఆ పైన చెట్లు, ఆ పైన కొండ చూస్తా ఉంటే మనం ఇక్కడ దర్శిలో లేమో, ఆంధ్రప్రదేశ్లో లేమో, ఎక్కడో ఉన్నామనే నూతన స్వతంత్రాన్ని అనిపిస్తా ఉంది. నేను మీ అందరు కూడా ఇట్లాంటి మనిషి మీకు ఎమ్మెల్యేగా, ఇట్లాంటి మనిషి మనందరికి మంత్రిగా ఉన్నందుకు మళ్ళీ మనం అందరం కూడా అభినందించుకుందాం. ముఖ్యంగా మీరు, ఆ తర్వాత మేము. ఎందుకంటే ఆయనతోటి గత పన్నెండు పదమూడేళ్ళుగా మా పరిచయం ఉంది. నేను ఇంతవరకు పన్నెండు పదమూడేళ్ళుగా ఆయన కోపడటం నేను ఎప్పుడు చూడలే. ఏమి చెప్పినా కూడా శుభ్రంగా వినేది, అవకాశం ఉన్నంత వరకు పది మందికి సహాయం చేయగలిగే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఒక అటవీ అభివృద్ధి శాఖ సంస్థ చైర్మన్ గా నేను, నన్ను ఎవరో అడిగారు, మీ మంత్రి గారే కదా మీకు డిపార్ట్మెంట్ కూడా ఆయనే చూస్తారు కదా అంటే నేను చెప్పాను, I'm very happy. నా కార్పొరేషన్ ఆయన పరిధిలో ఉన్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఏమడిగినా ఆయన కాదనే పరిస్థితి లేదనే చెప్పడం జరిగింది. మేము మీ అందరు కూడా చెప్తున్నా, డెవలప్మెంట్ చూడండి. ఇక్కడ ఆయన గెలుస్తాడా లేదనే అనుమానం నాకు లేదు రేపు రెండు వేల పంతొమ్మిదిలో. అయితే మేము కోరేది ఏంటంటే మేము కోరేది ఏంటంటే ఇక్కడ వచ్చిన మెజార్టీ తోటి ఒంగోలు పార్లమెంట్ కూడా గెలవాల్సిన అవసరం ఉందని చెప్తూ మీరందరూ కూడా, అయినా వర్షం వస్తా ఉంది, ఒక శుభ సూచకం ఒక శుభ సూచకం. ఇవాళ నిన్నంతా గుంటూరులో తిరిగాం, పొద్దునంతా కందుకూరు ప్రాంతంలో తిరిగాం, కానీ ఎక్కడ పోయినా మాకు ఎండ వేడికి తట్టుకోలేకపోయాం. ఇక్కడికి వస్తే నేను వచ్చినప్పుడు ఏమీ లేదు, కార్లో కూర్చొని ఉన్నాం. సిద్ధరామయ్య గారు వచ్చారు, వారం మొదలైంది. శుభ సూచకం. అందుకే నేను మీ అందరు కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, దయవుంచి అట్లాంటి మనిషిని కాపాడుకోండి, అట్లాంటి మనిషికి మీ పూర్తి సహకారం ఇవ్వండి. మన ప్రాంతం మొత్తం కూడా రాబోయే ఐదేళ్లు, రాబోయే పదేళ్లు కూడా ఆయనే మంత్రిగా ఉండాలా, ఉండి మన ప్రకాశం జిల్లాని పూర్తిగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా. మరొక విషయం మరొక విషయం నేను చాలా కుటుంబాలు చూసా, అన్యోన్యమైన దంపతులు పది మందికి ఈయన ఎంత సహకరిస్తారో మేడం గారు కూడా మా ప్రాంతం కూడా వచ్చి మా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ దంపతులు. వారికి ఇలాగే మీరు అన్యోన్యంగా కలకాలం నూరేళ్లు సుఖంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరూ కూడా మరొక్కసారి సిద్ధారామరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా, ఆ మెజార్టీ తోటి ఎంపీ గారు కూడా గెలవాలా, అందరూ కలిసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చూసుకోవాలా, మన రాష్ట్ర ప్రగతి చేసుకోవాలని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా. జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పార్కు అంటే మనం మొదటిగా ఆలోచించేది చక్కటి వాతావరణము, మంచి కలర్ఫుల్గా ఉన్న పూల చెట్లు, అలానే అందంగా ఆకర్షించే క్రోటన్స్ మొక్కలు. ఈ మొక్కలన్నీ కూడా చక్కగా ఉండాలంటే ఏం కావాలి? ఏం కావాలి?
వర్షం కావాలి, నీరు కావాలి. అవి మనకి ఆ వరుణదేవుడు పుష్కలంగా ఈ రోజు పార్క్ ఓపెనింగ్ చేసుకున్న సందర్భంగా మనకు ఒక ఒక మంచి గిఫ్ట్ ప్రసాదించారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు లేని వర్షము అప్పటికప్పుడు కారు మబ్బులు కమ్ముకొని చక్కటి చిరుజల్లులతోటి మనందరం పులకించిపోయే విధంగా చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనందరం కూడా ఈ పార్కు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ చిరుజల్లులు పడుతున్నా కూడా ఒక్కళ్ళు కూడా కదలలేదు. ఎందుకంటే ఆ వర్షంలో ఆ చిరుజల్లులో కూర్చొని ఇంత చక్కటి వాతావరణాన్ని, ఇంత చక్కటి గాలిని మనం ఆస్వాదిస్తూ ఉంటే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో, మనసంతా పులకరించిపోతుంది అనమాట. మీ అందరూ కూడా అదే విధంగా ఒక్కళ్ళు కూడా అంగుళం కూడా కదలలేదు. అదే విధంగా ఉన్న ఈ పార్కుని మనందరం కూడా, మీ అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ పార్కుని ఇంకా ఇంకా చాలా సుందరంగా ప్రతి మొక్కని కూడా మన బిడ్డని ఎంత జాగ్రత్తగా మనం పెంచుకుంటామో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చే వారందరూ కూడా అలా చక్కగా ఆ ఈ వాతావరణాన్ని, ఈ గార్డెన్ని, ఈ పార్కుని అంత ప్రేమగా చూసుకోవాలి. చక్కగా చెట్లు కూడా పెరుగుదల కానీ, క్రోటన్స్ మొక్కలు కానీ, ఈ చెట్లు కూడా దినదినాభివృద్ధితోటి పెరిగి పెరిగి చక్కగా పెద్ద వృక్షాలయ్యి మన రాబోయే తరం వారికి కూడా ఇంకా చాలా ఆదర్శంగా ఉండాలి. అది మనకి మనం ఆ పిల్లలకి ఇచ్చే గిఫ్ట్. పిల్లలు ఆడుకోవటానికి, పెద్దలు ఎక్సర్సైజ్ చేసుకోవటానికి కూడా అన్ని కూడా వస్తువులు సమకూర్చారు. ఇవన్నీ కూడా మీరందరి కోసమే, మీరు ఉపయోగ కూడా మీ మీరందరూ ఉపయోగించుకోవటమే మన మంత్రి గారు చేయించడం జరిగింది. ఎక్కడా లేదు మన ప్రకాశం జిల్లాలోనే ఇలాంటి పార్కు కూడా ఎక్కడ. ఎందుకంటే పార్క్ ఉంటే చెట్లు మొక్కలు అవన్నీ ఉండొచ్చు, కానీ మన దర్శివాసుల అదృష్టమే అదృష్టం భావించే పక్కన చెరువు కూడా ఉంది. చక్కటి చల్లటి గాలి, కావాల్సినంత నీరు, చాలా చక్కగా ఉంది వాతావరణం. వాటి కోసం సారుండు పడవలు కూడా తెప్పించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఒక ఆదివారం వస్తే కనుక ప్రతి ఇంట్లో కూడా పిల్లలు పార్కు తీసుకెళ్లి మన గొడవ చేస్తున్నారని చాలా మంది చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడి నుంచి మీరు వెళ్ళాలంటే ఒక మార్కాపురం కానీ ఒంగోలు కానీ రావాలి, ఒక సినిమా చూడాలని, ఒక ఇది చేయాలన్నా. కానీ పిల్లలకి కావాల్సింది వాళ్ళు ఆడుకునే వస్తువులు అవన్నీ కూడా సమకూర్చారు. అలానే చక్కటి వాతావరణం. ఈ విధంగా ఇక్కడ దర్శిలో ఈ పార్కు నిర్మాణం జరగటం కూడా చాలా ఆనందంగా సంతోషంగా కూడా ఉంది. అలానే ఇదొకటే కాదు, ప్రతి అభివృద్ధి కూడా దర్శిపట్నంలో చాలా చాలా బాగా జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవన్నీ ఒకళ్ళు చెప్తే మీరు ఆలకించే ఇది కాదు, ప్రతి ఒక్కళ్ళ కంటికి కూడా కనిపించేది ఇది అభివృద్ధి అనేది. ఇంత అభివృద్ధి అనేది మీరందరూ ఎప్పుడూ చూడలేదు, వినలేదు కూడా ఇలాంటి అభివృద్ధి. ఎందుకంటే మన మినిస్టర్ గారు ఎంతో కష్టపడి ఈ దర్శిని ఇంత అభివృద్ధి చేశారు. మన శివరాం గారు చెప్తున్నారు, మాకే ఈర్ష్యగా ఉంది ఈ దర్శి ఇంత అభివృద్ధి జరిగింది, ఇంత చక్కగా జరిగింది అనేదానికి వారే చెప్తున్నారు. సారు వచ్చినప్పుడు రెండు సంవత్సరాల ముందు దర్శికి రావటం జరిగింది. మీ అందరి ఆశీస్సులు పొందారు. అలానే పోయిన ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు మాకు ఇచ్చారు. అలానే చెప్పిన మాటకి ఇంకొక యాభై రెట్లు చేసి చూపించారు. ఎవరూ కూడా ఇంత అభివృద్ధి జరగలేదు కాబట్టి మీ అందరూ కూడా రేపు మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ ఇంకా మీరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా ఎన్నో మీ అన్ని పనులు కూడా చేయించుకోవాలని మీ అందరినీ కోరుకున్నాను. అందరికీ నమస్కారం.